గురువుగారు, మనం ఇప్పటి వరకు మీరు ఇక్కడ ఆలయాన్ని ఎలా స్థాపించారు, స్వామివారికి పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, వీటన్నింటి గురించి తెలుసుకున్నాను నేను. అసలు మీ పర్సనల్ లైఫ్లో బాబా గారు ఏమైనా మిరాకిల్స్ చేశారా? మీ వ్యక్తిగత జీవితంలో ఆయన పాత్రను ఆయన ఎలా పోషించారు?
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రతి అడుగడుగునా కూడా నా జీవితంలో ఆయన కాపాడుతూనే వచ్చారండి. ఎందుకంటే భక్తుని నా నమ్ముకున్న భక్తుని పతనం కానివ్వను అని ఆయన చెప్తూ ఉండేవారు. అలాగా నా జీవితంలో ఎన్నో సంఘటనల్లో కొన్ని ముఖ్యమైన సంఘటన మీకు చెప్తాను. రెండు వేల పదిలో నాకు బైపాస్ సర్జరీ అయిందండి. అప్పుడు ఆపరేషన్ అయ్యి తర్వాత వార్డుకి తీసుకొచ్చారు నన్ను. పడుకుని ఉన్నాను. అయితే ఒక రాత్రి వేళ నాకు అర్ధరాత్రి వేళ బాగా దాహం వేసింది. దాహం వేసి నా నా గురించి పాపం పడుకోవడానికి ఇద్దరు ముగ్గురు భక్తులు కూడా పడుకున్నారు ఇక్కడ హాస్పిటల్లో. ఆ ఆ అబ్బాయిని పిలు పిలుస్తా ఉంటే నాకు నోట్లోంచి మాట రావట్లేదు. ఆ అబ్బాయి మంచి నిద్రలో ఉన్నాడు. నాకు దాహం వేస్తుంది. అలాగే దాహం వేస్తుంది దాహం వేస్తుంది అంటుంటే ఆయనకి వినిపించట్లేదు. అటు అలాగే మగతగా నాకు నిద్ర వచ్చి అలాగ పడుకున్నాను. అప్పుడు తెల్లటి డ్రెస్ తోటి లాల్చీ అది వేసుకుని బాబాగా నాకు కనిపించారండి. ఇలాగ నన్ను ఇలాగ పడుకుని ఉంటే ముందుకు నన్ను కూర్చోబెట్టి, వాడినెందుకు లేపుతావు, నేనున్నాను కదా అని గ్లాస్తో నీళ్లు పట్టించారు. ఆ నీళ్ళు తాగానండి. అది నాకు ప్రత్యక్షంగా జరిగిన సంఘటన. అది అంత అద్భుతమైన సంఘటన నాకు జరిగింది. అలాగే గత ఇంకా ఇంచుమించు సంవత్సరం అవుతుందండి. సడన్గా నాకు హార్ట్ బీట్ పడిపోయింది. హార్ట్ బీట్ పడిపోతే హాస్పిటల్కి తీసుకెళ్తే, దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తే ఇక్కడ మా దగ్గర ఏమీ ఎక్విప్మెంట్స్ అవన్నీ లేవు, మీరు ఇమీడియట్గా వేరే సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి అన్నారు. ఆవిడ కిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు. దారిలోనే ఇంకా నాకు ఇంకా డౌన్ అయిపోయి ఇరవైకి వచ్చింది.
ఇంకా డౌన్ అయింది.
కారులో తీసుకెళ్ళిపోయారండి. ఆ రోజున అంబులెన్స్ కూడా లేదు, ఆదివారం అయింది. అలాగే కారులో మా ఇంట్లో ఉన్న అబ్బాయి కారులో తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే అక్ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఏం జరిగిందో తెలియదు. కారులోంచి దిగడం వరకే తెలుసు, కానీ తర్వాత తెలీదు. అన్కాన్షియస్ స్టేజ్కి వెళ్ళిపోయాను. వెంటనే నన్ను వెంటిలేటర్స్ మీద పెట్టారండి. ఒక రెండు రోజులు మూడు రోజులు వెంటిలేటర్స్ మీద ఉన్నాను. డాక్టర్స్ ఏమి చెప్పలేమండి, ఆయన కోమాలోంచి బయటకు వస్తే కానీ మేము ఏ ట్రీట్మెంట్ చేయలేమన్నారు. అలాగే బాబా అనుగ్రహంతో నాకు కోమాలోంచి బయటకు రావడం, వెంటనే ఆపరేషన్ చేసి పేస్ మేకర్ పెట్టారు. అప్పుడు నాకు బయటకు వచ్చిన తర్వాత, ఆపరేషన్ అయిన తర్వాత నాకు మళ్ళీ నాకు బాబాగారు కనిపించి కల్లో, అక్కడ మామూలుగా మానిటర్స్ ఉంటాయి కదండీ!
ఎక్విప్మెంట్.
ఆ! ఆ బీపీ, షుగర్ అవన్నీ కనపడుతుంటాయి కదా వాళ్ళకి.
అవును, వేవ్స్ కనిపిస్తుంది.
అందులో దాంట్లో నాకు బాబా కనిపించారండి.
ఓకే.
నవ్వుతూ కనిపించారు. అంటే ఏంటంటే, నేనుండి బతికించాను. వీ ఈ పరికరాల్లో నేనున్నాను. వీటని ఈ మందుల్లో నేనున్నాను. వీటిలన్నిట్లో నేనున్నాను. వీటిలన్నిట్లో నేనుండి నేను కాపాడానని చెప్పి చెప్పడం నాకు జరిగింది. అలాగే అదే సమయంలో మా గురువుగారు శంకరయ్య గారు కూడా కనిపించారండి. కనిపించి ఆపరేషన్ అవుతున్న టైంలో నా భుజం తట్టి నవ్వారు. అంటే నాకు ఒక ధైర్యాన్ని ఇచ్చారు. గురువులు ధైర్యం ఇచ్చారు. నమ్ముకున్న సద్గురువు నేనున్నానని చెప్పి చెప్పడం జరిగింది. అన్ అందుగురించే పూర్తి విశ్వాసంతో ఉండమని చెప్పడానికి కారణం అదే. అందుకనే విశ్వాసము చాలా ముఖ్యము, ఓర్పు చాలా ముఖ్యము, మనం నమ్మడం అనేది చాలా ముఖ్యం. ఇలాంటి సంఘటనలు అడుగడుగునా జరుగుతూనే ఉంటాయి. ప్రతిసారి కూడా మమ్మల్ని కాపాడుతూనే ఉన్నారు సాయి. నన్నే కాదు, నమ్ముకున్న ప్రతి వారిని కూడా వారు కా కా అడుగడుగునా కాపాడుతూనే ఉంటారనడానికి సందేహం మాత్రం లేదండి. అందరికీ నేను చెప్పేది ఏంటంటే పూర్తిగా విశ్వసించమని చెప్తున్నాను. విశ్వసిస్తే తప్పకుండా కూడా ఆయన మనల్ని రక్షిస్తారనేది మాత్రం సందేహమే లేదు. నా సమాధి నుండి సమాధానం వస్తుందని ఆయన చెప్తున్నారు. కాబట్టి ఏంటంటే మనం నమ్మడం ఒక్కటే మనం చేయగలిగేటువంటి సాధన, ఇంకేమీ లేదు.
ధన్యవాదాలు గురువుగారు. చూసాం కదా, బాబా ఎప్పుడూ కూడా నేను సమాధి నుండే సమాధానం చెప్తాను, పిలిస్తే పలుకుతాను అని చెప్పి బాబా చెప్తూ ఉంటారు. దానికి నిలువెత్తు నిదర్శనంగా ఈరోజు మనకి గురువుగారు చెప్పిన ఒక అనుభవమే మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది. తప్పకుండా మనం ఆయన్ని మనస్ఫూర్తిగా నమ్మి నాతో ఉన్నాడు, నేను ఏదైనా అడిగితే చేస్తాడు, నేను పిలిస్తే పలుకుతాడు అని మనం కరెక్ట్గా నమ్మితే, హండ్రెడ్ పర్సెంట్ నమ్మి ఆయన అడిగితే కనుక తప్పకుండా బాబా మన మాట అయితే వింటాడు. కొంచెం ఆలస్యమైనా సరే చెప్తూ ఉంటాడు కదా, శ్రద్ధ సహనం ఉండాలి అని చెప్పి. మన సహనాన్ని చూసి పరీక్షించి అప్పుడు ఆయన సహాయం అనేది తప్పకుండా చేస్తాడు. మనకి అవసరమైన టైంలో తప్పకుండా బాబా మన వెన్నంటే ఉండడానికి ఉంటాడు అనే దానికి నిలువెత్తు నిదర్శనమే ఇప్పుడు మనకి గురువుగారు చెప్పిన విషయం అన్నమాట. ఇది ఇవాల్టి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ. ఓం సాయిరాం.